నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ స్వప్న మేడం గారు.
గురుగారు, మనం ఉదయమే బంగారం మీద వీడియో చేసాం గురుగారు. మీరైతే కనుక తగ్గుతుంది అని తెలియజేశారు. అలానే మనం వీడియో చేసిన కాసేపటికే బంగారం రేట్ అయితే 10,000 దాకా తగ్గింది గురుగారు.
అవును అవును.
సో వెండి కూడా తగ్గింది. అసలు మీరు ఏమంటారు, ఇంకా మనం డ్రాస్టికల్ చేంజ్ అంటే తగ్గుముఖం అయితే చూడగలమంటారా బంగారం రేట్లో, వెండి రేట్లో? అది ఎంతవరకు తగ్గచ్చు అంటారు? అలానే ఈ బంగారం కోసం ముఖ్యంగా చాలా మందికి, ఆడవారికి ముఖ్యంగా బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది గురుగారు.
అవును,
సో ఈ బంగారం పొందటానికి కూడా ఏదైనా సాధన కానీ మంత్రం కానీ మన ప్రేక్షకుల కోసం తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. మనకి ప్రొద్దున్న మనం వీడియో చేసిన తర్వాత జస్ట్ వితిన్ 1 అవర్లో ఇదేమిటి టీవీలో వస్తుంది స్క్రోలింగ్, 10,000 వరకు తగ్గిన బంగారం.
అవును.
దాని ప్రజలు కూడా చూసుకోవచ్చు. 10,000 రూపాయలు బంగారపు రేట్లు వెండి తగ్గిందని వచ్చింది. కాబట్టి ఆశ్చర్యపోయాను నేను. అందువలన ఏంటంటే పెరుగుట విరుగుట కొరకే అన్నారు. ఎంత రేటు పెరుగుద్దో అంత డౌన్ అవుద్ది. ఈ గురుడు యొక్క రాశి, గురుడు యొక్క వెలాసిటీని బట్టి, నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం జాతకాలు చెప్తూ ఉంటాం. కాబట్టి ఇది కేవలము గురుడు మిథున రాశి నుంచి ఇప్పుడు కర్కాటక రాశిలోకి జూన్ 2 వస్తాడు. ఎలాగూ డౌన్ఫాల్ ఉంది. అయితే ఈ యొక్క గురుగ్రహము యొక్క స్పీడ్ని బట్టి మనకి ఈ ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటివి వస్తాయి. కాబట్టి ఆ విధంగా వచ్చింది. ఇకపోతే ఇంకా తగ్గుద్ది కాబట్టి బంగారం మీద ఎగబడకుండా ఎక్కడికి పోవు, బంగారం షాపులు ఉంటాయి. మీ ఇంటికి వచ్చి ఇప్పుడు చక్కగా బంగారం సప్లై కూడా వస్తుంది. ఇప్పుడు అమెజాన్లో రావట్లేదా, అలా బంగారం సప్లై కూడా వస్తుంది.
అవును.
ఇంకా మనకి బంగారం డౌన్ అయిపోతుంది కాబట్టి ఏం కంగారు పడద్దు. నెక్స్ట్ రెండవది వచ్చేసరికి బంగారం పాపం ఆడవాళ్ళకి కొనాలని ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. నా శిష్యుడు ఒకడు ఫోన్ చేశాడు, గురువుగారు మహబూబ్ నగర్లో ఉంటాడు, నిన్నే అనమాట. గురుగారు మా ఆవిడ నన్ను బుర్ర తినేస్తుంది గురుగారు, బంగారం రేటు దొరికిందని చెప్పి నువ్వు కొను కొను అని 2-3 తులాలు కొను అంటుంది. నేను ఎక్కడి నుంచి తేగలను గురుగారు, 1,30,000 ఉంది అంటున్నాడు. నిజంగా కాపురాలు విడిపోతున్నాయి. యూట్యూబ్లో చెప్పేటటువంటి గురువుగారులందరికీ నేను చెప్తున్నాను, అనవసరంగా హైప్ క్రియేట్ చేయొద్దు. దీనివల్ల కాపురాలు పోతున్నాయి, ఆ దోషాలన్నీ మీకే వస్తాయి, మీ పిల్లలు మిమ్మల్ని వదిలేస్తారు, అందులో డౌట్ లేదు. ఎవరైతే బంగారం రేటు పెరుగుతుంది రేటు పెరుగుతుందని ఫాల్స్గా చెప్తున్నారో మేము ఈ పిచ్చి జనం అంతా వీళ్ళు డబ్బులున్న వాళ్ళు కొనుక్కుంటారమ్మా, పేదవాడిని ఏమైపోతాడు చెప్పు.
అవును కదా.
క్లియర్గా చెప్తున్నాడు. వాళ్ళ భార్య నువ్వు కొంటావా కొనవా బంగారం అని చెప్పేసి లైవ్ కాల్ కూడా పెడదాం తర్వాత, ఇంకా నెక్స్ట్ టైం. మా అడుగుతున్నారంట, బంగారం పంపించండి, బంగారం కొనకపోతే విడాకులు ఇచ్చేస్తానంటుంది, పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది, ఈ బంగారం ధర రేటు పెరుగుతుందని యూట్యూబ్ వాళ్ళు చెప్తున్నారు మీలాంటి వాళ్ళు అంటే. నేనే ఎప్పుడు చెప్పలేదురా నాయన, బంగారం కొన్నవాడిని ప్రతి వాడిని ఇన్కమ్ ట్యాక్స్కి పట్టించేద్దామని చెప్తున్నాను నేను అని చెప్పాను. సరే, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బంగారం పాపం ఆడవాళ్ళకి కావాలనుకునేటటువంటి వాళ్ళు మనము కొన్ని సాధనలు ఉన్నాయి, డెమిగాడ్స్, ఉపదేవతలు అంటే యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుష, ఇలా వరుస నాగదేవతలు. ఏ దేవుళ్ళనైనా సెలెక్ట్ చేసుకొనియండి. విద్యాధరులు ఉన్నారు, గంధర్వులు ఉన్నారు, వీళ్ళంతా కూడా. సో ఆ సాధన వలన ఇవన్నీ తేలిగ్గా వస్తారు. ఆది పరాశక్తిని సాధన చేయాలంటే చాలా సంవత్సరాలు చేయాలి కదా.
అవును.
భువనేశ్వరీదేవి సాధన చేస్తే బ్రహ్మదేవుడికి కలలో కూడా ఆమె దర్శనం ఇవ్వలేదంట.
హుహు.
ఎన్నో వేల సంవత్సరాలు చేసినా సరే కూడా, లక్షల సంవత్సరాలు తపస్సు చేసినా బ్రహ్మదేవుడి స్థాయి ఉన్నటువంటి వాడికి భువనేశ్వరీదేవి ఇవ్వలేదని బ్రహ్మాండ పురాణం చెప్తుంది, చూసుకోమనండి.
హ్మ్. హుహు.
అటువంటిది మనకి దుర్గాదేవి ఏమన్నా చీప్ అనుకుంటున్నారంటే, బెజవాడ కొండ మీదకి వెళ్ళేసి నేను కూడా మా మమ్మీ మా మమ్మీ అని ఇంద్రకీలాద్రి పర్వతం కొండ మీద మా గురువు గారు దత్తాత్రేయ శర్మ గారు, ఇప్పుడున్న గురువులు శంకర శాండిల్య గారు, ఉమాకాంత్ శర్మ గారు, వీళ్ళంతా మా గురువు గారు, మేమంతా కలిసి ఉండేవాళ్ళం అప్పుడు మా గురువులు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్.
సో బెజవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళగానే ఒక ఆయన ఉండేవాడు. ఆయన వెళ్ళగానే ఆ పూజారి ఎక్కువ డబ్బులు ఇస్తాడని చెప్పేసి ఏం చేస్తాడు, దండ తెచ్చి మెడలేసాడు. గురుగారు, బెజవాడ కనకదుర్గమ్మ గుడి సాక్షాత్తు అమ్మవారు ధరించిన దండ నా మెడకొచ్చేసింది గురుగారు, నాకు ఇచ్చారు, నా అప్పులన్నీ తీరిపోతాయి అంటే, అయితే దుర్గమ్మని అడుగు, అప్పులు తీరకపోతే ఈసారి కనుక నన్ను అడిగితే తంతానన్నాను.
హ్మ్.
అయితే వాడు అప్పులు అలాగే ఉన్నాయి 10 ఏళ్ళైనా. అంటే పూజారు లేదో ప్రేమ కొద్దీ ఒక 100 రూపాయలు దక్షిణ వస్తుందని కొంచెం వీడు కొంచెం మా స్వప్న మేడం లాగా తెల్లగా మంచి మంచి బట్టలు వేసుకున్నారు, వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, క్యాష్ పార్టీ అని చెప్పి గుర్తుపట్టి ఇస్తాడు దండ.
హ్మ్. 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 హ్మ్.
పేదోడికి ఇవ్వడు.
ఆ!
అది చూసేసి అయ్య బాబోయ్ అమ్మవారిని టచ్ చేసి వచ్చింది, అమ్మవారి మెడలో ఉన్న దండ వచ్చింది, నా అప్పులు తీరిపోతే. పని చేస్తే వస్తాయి, అప్పులు తీరుతాయి.
హ్మ్.
అంతేకాని పని చేయకుండా మామూలుగా ఇంప్రాక్టికబుల్గా చెప్తే కుదరవు. ఇక్కడ కూడా అంతే, సాధన చెయ్యాలి.
హ్మ్.
సాధన చేస్తే పని చూపిస్తుంది.
హ్మ్.
ఇక్కడ డెమీగాడ్స్ అంటే ఏంటంటే భూలోకంలో ఉన్నటువంటి కోరికలు తీర్చేవి, ఇమీడియట్గా తీర్చేవి. ఇప్పుడు చూడండి, పూర్వకాలంలో రాజుల దగ్గర సంగీత నాట్యమణులు డ్యాన్స్ చేసేవారు, గాయకులు పాట పాడేవారు.
అవును.
మహారాజు ఏం చేసేవాడు, మెడలో ఉన్న బంగారం చేసేసి ఇచ్చేసేవాడు.
హ్మ్. హ్మ్.
అదనమాట. దీన్నే కింపురుష సాధన అంటారు.
ఓకే. ఆహా! హ్మ్.
కింపురుష సాధన కానీ అప్సరస సాధన కానీ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కిన్నెర సాధన చేసినా కూడా మనకి ఈ బంగారాలు వస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందువలన అంటే కింపురుషులు అంటే ఏంటంటే వాళ్ళు మానవ శరీరంతో ఉంటారు, గుర్రం తలకాయలతో ఉంటారు.
హ్మ్.
కొన్ని పురాణాలలో ఏం చెప్పబడుతున్నాయంటే బుద్ధిజం, జైనిజం మత గ్రంథాలలో సింహం తలతో కూడా ఉంటుంది అన్నారు నరసింహస్వామిలాగా.
హ్మ్. ఓకే.
కానీ ఎక్కువ గ్రంథాలు మన హైందవ గ్రంథాలు చెప్పేవి గుర్రం తలకాయతో ఉంటుంది. దీన్ని కింపురుష సాధన అంటారు.
హుహు.
వీళ్ళ సంగీతం అత్యద్భుతంగా పాడతారు.
హుహు. హ్మ్.
ఎలా పాడతారు? వజ్ర కాఠోర కుసుమ కోరక, వజ్ర కాఠోర కుసుమ కోరక, పినక పాణయే నమో నమస్తే, పినక పాణయే నమో నమస్తే.
హ్మ్. అంటే ఈ సాధన చేస్తుంటే మనకు వినపడుద్దా గురుగారు?
అంటే మనిషికి చేసే శ్రద్ధ కావాలా. ఇప్పుడు ఇవన్నీ దైవ రహస్యాలు అంటారు, బ్రహ్మ రహస్యాలు. ఆ దేవతలకి ఇష్టమైతే వినపడతాయి, ఎదురుకుండగా వచ్చి కూర్చుంటాయి.
వినిపిస్తాయి.
మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, తిరుపతి వెళ్తున్నాం, డైరెక్ట్ స్వామి ఇలా కనబడ్డాడు అనుకుంటాం, అక్కడ పారిపోతాం.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఏ గుడికి వెళ్ళినా అమ్మవారు వచ్చి జస్ట్ కన్ను రెప్పలు ఇలా కొట్టింది అనుకో చాలు, పారిపోతాం అక్కడి నుంచి, తట్టుకోలేము.
అవును. ఓకే. ఆ! కాకపోతే మనం అనుకున్న కోరిక నెరవేరుద్దంటారా?
నెరవేరితే అమ్మవారు వచ్చి కూర్చుంటుంది, అందులో డౌట్ లేదు.
ఓకే. హ్మ్.
కాకపోతే మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం కనబడుతుంది, మనం కోరుకున్నట్టు మన మైండ్తో చేయకూడదు.
హ్మ్.
When we chant మంత్రం వచ్చినప్పుడు ఆ మంత్రానికి సంబంధించిన అధిష్టాన దేవత ఈ కింపురుషుడు వచ్చి కూర్చుంటాడు అక్కడ.
హ్మ్.
పిలిస్తే వస్తారు, స్వప్న మేడం అని పిలిస్తే మీరే వస్తారు, గాయత్రి రాదు కదా.
హుహు.
అదేవిధంగా మనం యక్షుని పిలిస్తే యక్షుడే వస్తారు, గంధర్వుని పిలిస్తే గంధర్వుడే వస్తారు, ఎవరిని పిలిస్తే వాళ్ళు వస్తారు. మనం ఇప్పుడు చేసే మంత్రము కింపురుష సాధన. కింపురుషుడు అనేటటువంటి వాళ్ళు ఈ యొక్క గుర్రం తలకాయతో మానవ శరీరంతో ఉంటారు.
ఓకే. హ్మ్.
వీళ్ళు గాన గంధర్వాలు, వీళ్ళు గంధర్వగానం చేస్తారు, తమ పాటలతో రంజింపజేస్తారు.
హ్మ్.
ఇప్పుడు నేను ఇందాక పాడాను, దెబ్బతో శివుడు కైలాసంలో అసలే శివుడు చాలా ఆసుతోషుడు అంటారు, బోలాశంకరుడు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు వాళ్ళంటే గుర్రం తలకాయలతో పాడతారు, నేనంటే ఇప్పుడు గార్ధబ స్వరంతో పాడారు. గార్ధబం అంటే గాడిదే, గాడిద గొంతుకుతో పాడారు.
హ్మ్. అయ్యో!
రజతగిరి నిభ చంద్రశేఖర
మీరు చాలా బాగా పాడతారు గురుగారు.
పినక పాణయే నమో నమస్తే.
హ్మ్.
ఇలా వాళ్ళు అంత మాటకు పాడితే ఎవరైనా సరే సంతోషిస్తారు కదా.
హ్మ్.
ఆ విధంగా వాళ్ళ దేవతలను సంతోష పెడతారు.
తప్పకుండా.
వీళ్ళు కూడా దేవతలే, చిన్న దేవతలు, కశ్యప మహర్షి సంతానం వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళకి ఏంటంటే పాపం ఎప్పుడైతే గానగంధర్వులు ఈ యొక్క పాటలు పాడుకునే వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ సంగీత విద్వాంసులు, వాళ్ళ మనస్సు కళాకారులు కాబట్టి సున్నితంగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ అయ్యో బంగారం కొనాలనుకుంటుంది పాపం ఈ అమ్మాయి, డబ్బులు రావట్లేదు ఇచ్చేద్దాం అంటది, ఇచ్చేస్తారు.
హ్మ్.
ఈ మంత్ర సాధనకి ప్రత్యేకమైన నియమాలు ఏం లేవు, మామూలు నియమాలే.
హ్మ్.
బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలు, ఏ మేకల్ని కోళ్ళని ఏం కొయ్యక్కర్లేదు.
హ్మ్.
యక్షులకైనా గంధర్వులకైనా కిన్నెర్లకైనా కింపురుషులకైనా ఎవ్వరికి కొయ్యనవసరం లేదు.
హ్మ్.
అండ్ 41 రోజుల్లో తీరిపోతుంది.
ఓకే.
21 రోజుల దీక్షతో కూడా చేయొచ్చు.
హ్మ్.
ఖచ్చితంగా బంగారం కొనకపోతే నన్ను అడగండి, మీకు ఎందుకంటే కామెంట్స్లో తెలిసిపోద్ది కదా మనకి.
ఓకే గురుగారు. హ్మ్.
నిజమైన శ్రద్ధతో నిజంగా వచ్చేవాళ్ళు బంగారం తాకట్టు పెట్టేసి విడిపించుకోవాలనుకునే వాళ్ళు బ్యాచీలు బ్యాచీలు ఉన్నారు ఎక్కువ.
హ్మ్.
ఆ బ్యాచీలు కూడా ఈ సాధన చేస్తే వాళ్ళ బంగారాలు మేము విడిపిస్తాం మేము విడిపిస్తాం అని అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. ఒరి నాయన అలాంటి అడ్వర్టైజ్మెంట్లకు వెళ్ళకంటారా నాయన, కడితే మొత్తం డబ్బులు ఆ బంగారం పీక్కుపోతారేమో ఎత్తుకుపోతారేమో అన్నా సరే కూడా చేసేవాళ్ళు ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఈ మంత్ర జపం చేస్తే ఖచ్చితంగా వీళ్ళు బంగారం అనేటటువంటిది ఆడవాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వీళ్ళు కొనుక్కుంటారమ్మా.
తప్పకుండా గురుగారు. సో విన్నారు కదా, బంగారం గురించి అయితే మనకి కింపురుష సాధన గురించి గురుగారు తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా లేకపోతే ఈ సాధనల పట్ల ఆసక్తి ఉన్నా కూడా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.